హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే SBI కస్టమర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా SBI నుంచి మరో కొత్త స్కీము, ఒక్కసారి కడితే చాలు ఇరవై ఏళ్ల పాటు ప్రయోజనం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశీయ దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ, దేశంలోనే ప్రముఖ జనరల్ ఇన్సూరెన్స్ సంస్థల్లో ఒకటైన SBI జనరల్ ఇన్సూరెన్స్ మరో కొత్త ప్లాన్ తీసుకొచ్చింది. కొత్తగా సొంతింటి కలను నెరవేర్చుకుంటున్న వారితో పాటు ఇప్పటికే ఇల్లు కొనుగోలు చేసిన వారిని ఆకర్షించేందుకు సరికొత్త పాలసీని రూపొందించినట్లు తెలిపింది. ఇక SBI జనరల్ ఫ్లెక్సీ లాంచ్ చేసింది. దేశవ్యాప్తంగా ఇంటి యజమానులతో పాటుగా అద్దెకు ఉండే వారికి సైతం ప్రయోజనాలు కల్పించేలా ఈ ప్లాన్ రూపొందించినట్లు తెలిపింది. మరి ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. సౌకర్యవంతంగా దీర్ఘకాలం పాటు ఇంటికి రక్షణ కల్పించే పాలసీలకు ఆదరణ పెరుగుతున్న క్రమంలో ఈ ఫ్లెక్సీ హోమ్ ఇన్సూరెన్స్ తెచ్చినట్లు SBI జనరల్ ఇన్సూరెన్స్ పేర్కొంది. ఇంటి ఓనర్లు అద్దెకు ఉండే ప్రత్యేక అవసరాలకు తగినట్లుగా డిజైన్ చేసినట్లు పేర్కొంది. పెరుగుతున్న ఇళ్ల ధరలు, ప్రకృతి వైపరీత్యాలతో దేశంలో సౌకర్యవంతమైన లాంగ్ టర్మ్ పాలసీలకు డిమాండ్ పెరుగుతున్నట్లు తెలిపింది. ఈ పథకాన్ని సొంత గృహాలు, అద్దె గృహాలు, హౌసింగ్ సొసైటీలకు బీమా రక్షణ కల్పించేలా రూపొందించారు. ఫ్లెక్సీ హోమ్ ఇన్సూరెన్స్ ద్వారా ఫైర్ కవర్ మాత్రమే లభిస్తుంది. ఆ పైన వివిధ ప్రమాదాలతో ఏర్పడే నష్టాలకు యాడ్ ఆన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇంటిలోనే విలువైన వస్తువుల రక్షణ, తాత్కాలిక నివాస ఖర్చులు, దొంగతనం రక్షణ వంటి అదనపు కవర్లు యాడ్ ఆన్ రూపంలో పొందవచ్చు. బహుళ ఆప్షన్ కవర్లపై ఆకర్షణీయమైన డిస్కౌంట్లు కల్పిస్తుంది. ఈ విధానం గృహ నిర్మాణ వస్తువులు, అదనపు ప్రమాదాలకు సమగ్ర రక్షణ ఇస్తుంది. ప్రకృతి విపత్తులు, అగ్ని ప్రమాదాలు, దొంగతనం వంటి సంఘటనల నుంచి రక్షణ ఇస్తుంది. ఇందులో ఒక్కసారి ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. ఇరవై సంవత్సరాల వరకు దీర్ఘకాలిక బీమా భద్రత లభిస్తుంది. సింగిల్ ప్రీమియం లాంగ్ టర్మ్ బీమా రక్షణలో సులభమైన క్లెయిమ్ ప్రక్రియతో ఆర్థిక స్థిరత్వం, మనశ్శాంతిని అందిస్తుందని S B I General Insurance Chief Product Marketing Officer తెలిపారు. ప్రతి ఇల్లు కూడా ప్రత్యేకమైనదేనని అన్నారు. అలాంటి దానికి అనుకోని ఘటనల నుంచి రక్షణ ఉండేలా ఖచ్చితంగా చూసుకోవాలన్నారు. అలాగే అద్దెదారులు సైతం ఇంట్లోనే తమ విలువైన వస్తువులను రక్షించుకోవాలని సూచించారు. అలాంటి వాటన్నింటికీ ఏకైక పరిష్కారం S B I General Flexi Home Insurance అని చెప్పారు.